అంజుమన్ ఇస్లాం ఫస్ట్ ఇనిషియేటివ్స్ తీసుకోవాలి. అది ఎందుకు జరగలేదో ప్రజలకు తెలియాల్సిన అవసరం ఉంది. దాంట్లో అంజుమన్ బాధ్యతగా వహించాలి దీంట్లో. ఎందుకంటే ఒక వ్యక్తులు ఖాజాముద్దీన్ గారు పిలిస్తే అతను ఒక ఒక గుంపుగా పిలిచినాడు కాబట్టి అతని మీద ఉండే సహజ సిద్ధమైన కొందరికి వ్యతిరేకత ఉంది. కానీ వక్ఫ్ చట్టం అనేది అందరికీ ఖచ్చితంగా ఉండాలి. అంజుమన్ ఇనిషియేటివ్ చేసుకోవాలి. దీంట్లో అంజుమన్ ప్రొద్దుటూరులో బాడీ లేదు, కానీ ఎప్పుడు తయారవుతుందో లేదు. అంతేకాకుండా అంజుమన్లో వెళ్ళే ప్రతి వ్యక్తి కూడా ఆ యొక్క మసీదే కాకుండా రిప్రజెంటేటివ్ ఆఫ్ టౌన్ చేయాలన్నమాట. అది ఒకటి పెద్ద మైనస్లా ఉంది ఈ టౌన్లో. అండ్ అనదర్ థింగ్ ఇంకోటి ఏంటంటే పంతొమ్మిది వందల తొంభై ఒకటిలోనే ముస్లింల యొక్క మసీదులు కానీ ముస్లింల యొక్క ప్రాపర్టీస్ కానీ అన్నీ పరిరక్షించబడాలని ఒక చట్టం పార్లమెంట్లో చేసినారు. కానీ ఏ ఒక్కరు కూడా దాని గురించి ఏ ముస్లిం ఎమ్మెల్యే కానీ ఏ ముస్లిం ఎంపీ కానీ ఎవరు మాట్లాడలేదు. లాస్ట్కు కాంగ్రెస్ చెందిన అలోక్ శర్మ అనేది ఒక అతను పిల్లి వేశాడు ఈ మధ్యకాలంలో. అతను వేసి దీనిపైన మీరు అట్టే యాజ్ యూజువల్గా చేయాలన్నాడు. ఎప్పుడైతే ఒక వ్యక్తి చదువుతాడో ఐఏఎస్ ఐపీఎస్ కావచ్చు, జడ్జి కావచ్చు, ఏదైనా కావచ్చు, ఇన్ కేస్ ఆఫ్ సంబంధం జరిగిన ఒక ఇన్సిడెంట్లో అని చెప్తాను చిన్నది. మార్నింగ్ వేస్తే ఇక సాయంత్రం ఈవినింగ్ కల్లా వచ్చేసి దాన్ని ఏఎస్ఏ వాళ్ళు తవ్వమని చెప్పారు. అంత ఫాస్ట్గా ఆర్ఎస్ఎస్ IT work చేస్తుంది. ఇక్కడ మనం ఎవరున్నామంటే ఎవరినో ఒక రాజకీయంగా ఎదుగుతుంటే మనం కిందికి చేయాలా, ఎవరున్నా మసీద్ ఆస్తులు తింటుంటే వానికి రక్షణ చేస్తున్నారు కానీ ఎవరినో పాయింట్ చేసే వానికి సహకారం చేయట్లేదు మన ప్రొద్దుటూరు ప్రజానికం ఎస్పెషల్లీ.